సినిమాల్లోకి రావాలని, హీరోయిన్గా పాపులారిటీ సంపాదించాలని కలలు గన్న కొంతమంది అమ్మాయిలు ఇప్పుడు రూట్ మార్చారు. సినిమాల్లోని రాని పాపులారిటీని సోషల్ మీడియాలో సంపాదించుకుంటున్నారు. డిఎమ్స్, బ్రాండ్ ప్రమోషన్స్, కొలాబరేషన్స్తో రెండు చేతులా సంపాదిస్తున్నారు. ఇక ఇవి సరిపోవన్నట్టు ఇప్పుడు ఇంకో రూట్ను కూడా రెడీ చేసుకున్నారు. వీడియో కాల్కో రేటు, ఆడియో కాల్కో రేటు, చాటింగ్కు మరో రేటు అంటూ కొత్త దందాకు తెరతీశారు. ఎవరు ఏంటన్నది పట్టించుకోకుండా తాము అనుకున్నది చేసేస్తూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు. అయితే తాను కూడా ఇప్పుడు ఈ రూట్ను ఎంచుకున్నా అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు Ankita Singh. Ankita Singh ఈమె నార్త్లో చాలా ఫేమస్. సోషల్ మీడియాలో అంకితా సింగ్కు 1.8 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. సినిమాలు, వెబ్ సిరీస్లు చేయలేదు, కానీ ఇన్స్టాలో తన గ్లామరస్ ఫోటోలతో ఎప్పుడూ వైరల్ అవుతుంటారు ఈమె. అంతేకాదు, గతంలో చేసిన మ్యూజిక్ వీడియోలతో కూడా భారీగా ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఈమె తాను ఎలా ఎర్న్ చేస్తున్నానన్నది మొహమాటం లేకుండా చెప్పేశారు. తాను వీడియో కాల్కు, వాయిస్ అండ్ చాటింగ్కు ప్రత్యేకంగా ఛార్జ్ చేస్తానంటూ చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశారు ఈమె. ఒక యాప్ ద్వారా తనతో 5 నుంచి 10 నిమిషాలు చాటింగ్ చేయాలంటే 15,000 నుంచి 20,000 రూపాయల వరకు డబ్బులు పే చేయాలని, వీడియో కాల్ చేసి మాట్లాడాలంటే 30,000 రూపాయల వరకు పే చేయాలని చెప్పారు. ఒకవేళ సింగిల్ పేమెంట్ పద్ధతిలో 3 లక్షలు ఇస్తే తన ప్రైవేట్ నెంబర్ కూడా వ్యాలిడిటీతో ఇస్తానంటూ చెప్పుకొచ్చారు ఈ బ్యూటీ. దీంతో ఈమె చెప్పిన మాటలు నెట్టింట వైరల్ అవుతున్నాయి, అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి. కొంతమంది ఈమెపై ఆగ్రహం కూడా వ్యక్తం చేసేలా చేస్తున్నాయి.